ఈ వీడియోలో ఆంజినేయుడు సిందూరం పూత అనే కథ గురించి తెలుసుకుందాం. రావణాసుర సంహరణానంతరం సీతాదేవితో కలిసి అయోధ్యకు తరలివచ్చాడు శ్రీరాముడు. ఆయనతో కలిసి లక్ష్మణుడు, హనుమంతుడు, విభీషణుడు, సుగ్రీవుడు, అంగదుడు, జాంబవంతుడు, నలుడు, నీలుడు తదితర వానర యోధులంతా కలిసి వచ్చారు. భరతుడు వారికి ఎదురేగి స్వాగతం పలికి రాజధానికి తీసుకొచ్చాడు. కౌసల్య, సుమిత్ర, కైకేయులకు రామచంద్రుడు సీతాదేవితో కలిసి నమస్కారం చేశాడు. అనంతరం శ్రీరాముడికి పట్టాభిషేకం జరిగింది. ఒకరోజు సీతాదేవి నుదుటిన సింధూరాన్ని ధరించసాగింది. ఆమె ఎందుకు సింధూరం ధరించిందో హనుమంతుడికి అర్థం కాలేదు. ఆ విషయాన్ని ఆమెను అడిగాడు. భార్య నుదుట సింధూరాన్ని ధరిస్తే భర్త దీర్ఘాయుష్మంతుడు అవుతాడని ఋషిపత్నులు చెప్పగా తాను విని దానిని పాటిస్తున్నట్లు చెప్పింది సీతాదేవి. దాంతో హనుమంతుడు వెంటనే అక్కడ కనిపించిన సింధూరం మొత్తం తన ఒంటికి రాసేసుకున్నాడు. సింధూరాన్ని బొట్టుగా పెట్టుకుంటేనే తన ఆరాధ్య దైవానికి మంచి జరిగితే తన ఒంటి నిండా సింధూరాన్ని ధరించడం వల్ల ఆయనకు మరింత మంచి జరుగుతుందని భావించాడు ఆంజనేయుడు. నీతి: సేవకులు ప్రభువుల ఉన్నతిని కోరుకుంటారు.